హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను హెల్తీగా రాగులతో ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికి ముందుగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. దీంట్లో రెండు కప్పుల రాగులను యాడ్ చేసుకుంటున్నాను. రెండు కప్పుల రాగులకు గాను మనకి మినప్పప్పు అనేది త్రీ ఫోర్త్ కప్ అనేది సరిపోతుంది. సో నేను ఇక్కడ ఒక బౌల్లో మినప్పప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రాగులను మినపప్పును బాగా వాష్ చేసుకోవాలి. సో నేను రాగులలో వాటర్ని యాడ్ చేస్తూ బాగా కలుపుకుంటూ వాష్ చేసుకుంటున్నాను. రాగులలో డస్ట్ పార్టికల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మనం ఇలా కలుపుతూ వాష్ చేయడం వలన డస్ట్ అనేది పైకంతా వస్తుంది. సో రెండు మూడు సార్లు వాటర్ని చేంజ్ చేస్తూ రాగులని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత రాగులు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే మినపప్పుని కూడా మనము మూడు సార్లు వాటర్ని చేంజ్ చేస్తూ బాగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగిన మినపప్పులో పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని రాగులను మినపప్పును ఆరు నుండి ఏడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత రాగులు బాగా నానిన తర్వాత ఇలా ఉంటాయి. పప్పు కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేస్తూ మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బిన తర్వాత పిండి అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, ఇలా మెత్తగా అవుతుంది. రాగులు అనేది ఏమాత్రం కనిపించకుండా మెత్తగా రుబ్బుకున్నాము. ఈ పిండి అంతటిని ఒక బౌల్లోకి వేసుకుందాము.
ఇలా బౌల్లోకి పిండినంతటిని వేసుకున్న తర్వాత పిండి అనేది బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. అయితే మీరు పిండిని కలపడానికి ఎలాంటి స్పూను వాడొద్దు, చేతితోనే పిండిని అనేది బాగా కలుపుకోవాలి. ఎందుకంటే చేతితో కలుపుకోవడం వలన పిండి అనేది బాగా ఫర్మెంటేషన్ అవుతుంది. సో వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఫింగర్స్ అనేవి అలా దూరంగా పెట్టేసి పిండిని అనేది అడుగు నుండి బాగా కలుపుకోవాలి. మీరు రవ్వతో చేసే ఇడ్లీలకైనా కూడా పిండి రుబ్బుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వలన పిండి అనేది లోపల ఎయిర్ ఫామ్ అయ్యి ఫర్మెంటేషన్ అనేది చాలా బాగా అవుతుంది. దానివల్ల ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, వీడియోలో నేను ఏ విధంగా చూపిస్తున్నానో మీరు కూడా అలా కలుపుకోవడానికి ప్రయత్నించండి. ఇలా పిండిని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. కనీసం రెండు నిమిషాల పాటు పిండిని కలపడానికి ప్రయత్నించండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని మనము ఫర్మెంటేషన్కి పెట్టాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. ఇలా మూత పెట్టేసుకొని మీరు ఓవర్ నైట్ అంతా పిండిని పక్కకు పెట్టేసుకోండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ మనము పిండిని చూసినప్పుడు అది ఎలా ఫర్మెంటేషన్ అయిందో ఇక్కడ చూపిస్తున్నాను, చూడండి. మనం బాగా కలిపి పెట్టినందువలన పిండి చూడండి బాగా ఫర్మెంట్ అయింది మనకి. ఇలా పిండిని ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపిన పిండిలో మనము సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కూడా ఒకసారి పిండిని సాల్ట్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు నేను ఇడ్లీ ప్లేట్ అనేది తీసుకొని దాంట్లో నేను ఆయిల్ గీ కానీ ఏమీ అప్లై చేయలేదు. ఒకవేళ మీకు కావాలంటే మీరు అప్లై చేసుకోండి. ఇలా ఇడ్లీలని ఇడ్లీ పిండిని వేస్తున్నాను.
ఇప్పుడు ఇడ్లీ పాత్రని తీసుకొని దాంట్లో వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత దీంట్లో వాడేసిన నిమ్మ చెక్కను కానీ లేదా ఒక రె ఒక రెక్క చింతపండును కానీ వేసుకోండి. ఇలా వేయడం వలన పాత్ర అనేది అడుగున పాడవకుండా ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లో ఇడ్లీ పాత్రని పెట్టుకొని మూత పెట్టేసి ఈ పాత్రని స్టవ్ మీద పెట్టుకొని పది నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి ఇడ్లీలు ఎలా అయ్యాయో. మనకు ఇడ్లీలు ఉడికాయో లేదో తెలుసుకోవాలంటే ఇలా నైఫ్తో గుచ్చి చూడండి. చూడండి, పిండి ఏమాత్రం అంటుకోకుండా వచ్చింది. సో ఇప్పుడు ఇడ్లీలు రెడీ అయిపోయాయి. వీటిని ఇప్పుడు మనము ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. నేను ఇక్కడ ఇడ్లీలను పల్లీలు కొబ్బరి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. పల్లీలు కొబ్బరి చట్నీ మన షా వీడియోస్లో షార్ట్ వీడియోస్లో ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి ఒకసారి. ఇక్కడ ఇడ్లీలు చూడండి, మనం వంట సోడా you వాడకున్నా కూడా ఇడ్లీలు ఎంత ఫ్లఫీగా వచ్చాయో మీరే చూడండి. రాగులలో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎదిగే పిల్లలలో ఎముకలు దృఢంగా ఉండడానికి కాల్షియం అనేది చాలా దోహదపడుతుంది. అందుకోసం మనము ఇలాంటి రెసిపీస్ అన్నింటినీ రెగ్యులర్గా చేసుకుని తింటే మన ఆరోగ్యము చాలా హెల్తీగా ఉంటుంది. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ముందు ముందు చాలా వస్తాయి. సబ్స్క్రైబ్.